దేవాదేవునికి వందనాలండి. ఆత్మీయ సహోదరి సహోదరులందరికీ వందనాలు. ఈరోజు మనం ధ్యానించబోయే అంశం పరిశుద్ధాత్మ. పరిశుద్ధాత్మ, హల్లెలూయా. అసలు పరిశుద్ధాత్మ అంటే ఏంటి? క్రీస్తు యొక్క ఆత్మయే పరిశుద్ధాత్మ. హల్లెలూయా. ఎవరైతే క్రీస్తు యొక్క ఆత్మను కలిగి ఉంటారో వారు యేసు శాపగ్రస్తుడని చెప్పరు. అయితే ఇలా గ్రంథంలో ఎక్కడుందో ఒకసారి గ్రంథం ద్వారా చూద్దామండి. మొదటి కొరింథీయులకు రాసిన లేఖ పన్నెండో అధ్యాయం మూడో వచనం. ఇందుచేత దేవుని ఆత్మ వలన మాట్లాడు వాడెవడును యేసు శాపగ్రస్తుడని చెప్పడనియు, పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవడును యేసు ప్రభువని చెప్పలేడనియు నేను మీకు తెలియజేయుచున్నాను. హల్లెలూయా, హల్లెలూయా. పరిశుద్ధాత్మ వలన తప్ప ఎవరును యేసు ప్రభువు అని చెప్పలేరు అని గ్రంథం సెలవిస్తుందండి. ఆ పరిశుద్ధాత్మను మనం కలిగి ఉంటే గనక మనలో శరీర స్వభావం ఉండదు, ఆత్మ స్వభావం గలవారుగా ఉంటామండి. హల్లెలూయా, హల్లెలూయా. ఒకసారి మరొకసారి గ్రంథం చూద్దామండి. రమీ రోమీయులకు రాసిన లేఖ ఎనిమిదో అధ్యాయం తొమ్మిదో వచనం. దేవుని ఆత్మ మీలో నివసించుచున్న ఎడల మీరు ఆత్మ స్వభావం గలవారే గాని శరీర స్వభావము గలవారు కారు. హల్లెలూయా, హల్లెలూయా. ఎప్పుడైతే ఆత్మ స్వభావం కలవారుగా ఉంటామో మనలో ఎప్పుడు విజ్ఞాపన శక్తి ఉంటుంది. మనం ఆత్మ ఎప్పుడైతే పరిశుద్ధాత్ముడు మనతో నివసిస్తున్నాడో మనకు ఎప్పుడు మనలో విజ్ఞాపన చేయాలనే ఆసక్తి కలుగుతుంది. ఆ విజ్ఞాపన శక్తి కలవారుగా ఉంటాం. అంటే ఆత్మతో నింపబడి ఉంటాం మనం. పరిశుద్ధ అగ్నితో నన్ను పయనింపజేయుమయా, నీ ఆత్మ వర్షమును మాపై కురిపింపజేయుమయా, నీ ఆత్మీయ వరములతో నన్ను అభిషేకించుమయా, జీవనదిని నా హృదయము.